కొల్గొండ పోలీసులు లిక్విడ్ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు నలుగురు ముద్దాలను అరెస్ట్ చేసి ఒక లీటర్ లిక్విడ్ గంజాయిని ఒక కారు మూడు సెల్ ఫోన్లను సీజ్ చేశారు నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో డీఎస్పి శ్రీనివాస్ రావు కేసు వివరాలను వెల్లడించారు కృష్ణదేవి పేట నుండి నర్సీపట్నం వైపు వస్తున్న ఏపీ జీరో టూ బీపీ ట్రిపుల్ వన్ నైన్ నెంబర్ గల కార్ను ఆపి తనిఖీ చేయగా కారులో ఉన్న నలుగురు ముద్దాయిలు పారిపోవడానికి ప్రయత్నించారన్నారు వెంటనే సిబ్బంది వారిని పట్టుకొని కార్ను తనిఖీ చేసి గంజాయిని స్వాధీనం చేసుకుని ముద్దాయిలపై కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలిస్తున్నట్లు డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు గంజాన్ని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన వెంకట్రావు కానిస్టేబుల్ చిన్నారావు చిరంజీవి అభినందిస్తూ నగదు పురస్కారాన్ని అందజేశారు సమావేశంలో నర్సీపట్నం రూరల్స్ రేవతమ్మ గొలగొండ ఎస్ఐ రామారావు కృష్ణదేవిపేట ఎస్ఐ తారకేశ్వరరావు సిబ్బంది పాల్గొన్నారు మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహించిన్ హాయిపేస్ గారు ఉత్తర్వుల మేరకు మన సబ్ డివిజన్లోని రెండు చెక్ పోస్టులు ఉన్నాయి ఆ చెక్ పోస్ట్లే కాకుండా ఈ చెక్ పోస్టులను అవాయిడ్ చేస్తున్నారనే ఉద్దేశంతో సర్ప్రైజ్గా మేము వెహికల్ చెక్కింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది డైనమిక్ వెహికల్ చెకింగ్ అని చెప్పేసి నిర్మించడం జరుగుతుంది అందులో భాగంగా ఇక్కడ మన గొల్గొండ అవుట్స్కట్స్లో మన ఎస్ఐ కేడిపేట తారకేశ్వరరావు అలాగే ఎస్ఐ గొల్గొండ రామారావు గారు మరియు ఏఆర్ఎస్ఐ వెంకట్రావు గారు ఇంకా కొంతమంది స్టాఫ్ అంతా కూడా స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్తో సర్ప్రైజ్గా వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది ఈరోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్ ఒక మనకి ఒక కార్ ఒకటి వస్తే కార్ని ఆఫ్ చేస్తారండి ఆఫ్ చేసి మన వాళ్ళు చెక్ చేస్తే అందులో ఈ కడపకు సంబంధించిన ముద్దలు ఉన్నారు కడప అంటే కడపకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు వీళ్ళెందుకు కడప వాళ్ళు ఈ రూట్లో ఎందుకు వస్తున్నారు ఏంటి అంటే వాళ్ళు సమాధానం చెప్పకపోయేసరికి మన వాళ్ళు జాగ్రత్తగా ఇంట్రాగేట్ చేసి అలాగే కడపతో పా కడప ముద్దాయిలతో పాటు మురళ చంటిబాబు అని చెప్పేసి ఇంది వంతాడుపల్లి జరీల పంచాయతీ వీళ్ళు వీళ్ళు కలిసి ఉండడానికి కారణం ఏంటి అని చెప్పి మన వాళ్ళు కాస్త గట్టిగా ఎంక్వైరీ చేసి చేసేసరికి బాగా గట్టిగా ఎంక్వైరీ చేసేది కారులోని డోర్ ఫ్రేమ్ ఓపెన్ చేసి హ్యాండిల్ పెట్టుకునే ఏరియాలో ఒక కిలో హ్యాషిష్ హ్యాషిష్ ఆయిల్ ఇది గాంజా తాలూకా దీన్ని చేస్తారు ఇది కమర్షియల్ క్వాంటిటీ అండి ఇది వన్ కిలో అనేసరికి అంటే సుమారుగా ఇరవై కేజీల పైన గాంజాతో నలభై కేజీలు తోటి అయితే ఇంత క్వాంటిటీ ఆఫ్ హ్యాషిషాయిన్ వస్తుంది అన్నమాట దీన్ని పెట్టి తీసుకొని వస్తున్నారు ఇది ఏంటి అని అంటే ఈ మధ్య ఈ త్రీ ముద్దాయి మురళ చంటిబాబు అన్నాను తర్వాత కడపకు చెందిన చాటకుండ గుర్రయ్య వీళ్ళిద్దరూ కూడా బద్వేల్ జైల్లో వీళ్ళిద్దరికీ పరిచయం అయింది పరిచయం అయినప్పుడు ఏ టూ బయటకు వచ్చిన తర్వాత ఏ త్రీకి బెయిల్ కూడా ఆయనే పెట్టాడు అంటే ఈ చంటిబాబుకి బెయిల్ పెట్టిన తర్వాత ఆయన తీసుకొని వచ్చి మన ఏడో తేదీన ఆయన రిలీజ్ అయ్యాడు జైలు నుంచి వచ్చిన తర్వాత వెంటనే ఇమీడియట్గా మళ్ళీ ఏజెన్సీకి గాంజా కోసం వచ్చారు ఇంతకుముందు కూడా వీళ్ళు ఇదే విధంగా రావడం జరిగింది వస్తే వీళ్ళు జరెల్లా జీకే మండలం జరెల్లా దగ్గర వీళ్ళు వీళ్ళ తలక వీళ్ళదు ఒరిస్సాని సెక్యూర్ చేసుకున్నారు ఈ దీన్ని సెక్యూర్ చేసుకొని తీసుకొని వచ్చి దీన్ని వీళ్ళకి ఇచ్చింది ఒక ఏ వన్ ముద్ద ఉన్నాడంటే ఆయన చాలా కేసులు ఉన్నాయి జర్లీకి చెందిన వ్యక్తి ఆయన ప్రజెంట్ అప్స్టాండింగ్లో ఉన్నాడు అందుకని ఆయన పేరేం చెప్పడం లేదు ప్రజెంట్ అయితే మటుకు మనం అరెస్ట్ చేసింది మురళ చంటిబాబు వంతాడపల్లి జరిల్లా అలాగే చాటకుండ గుర్రయ్య ఏంది కోరుమామిల మండలం గిరినగర్ విలేజ్ కడప అండి ఈయన చాలా కేసులు ఉన్నాయి ఈయన మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు ఉంది తర్వాత టు మర్డర్ కేసు ఉంది అట్లాగే హాట్ కేసెస్ కూడా ఒక రెండు కేసులు ఉన్నాయి ఆయన మీద ఫ్యామిలీకి నెక్స్ట్ అలాగే ఈయనతో పాటు వీళ్ళ ఫ్రెండ్స్ అనమాట ఈయన తాలూకా ఫ్రెండ్స్ నా నాగడ సారి కేశవ అలాగే లక్కీ దాసరి శ్రీహరి వీళ్ళందరిది కూడా కోరుమిల్ల గ్రామం కడప వీళ్ళు ముగ్గురు కూడా అక్కడి నుంచి కార్లో వచ్చి ఏ ఫోర్తో పాటు అది మురళ చంటిబాబుతో పాటు ఏజెన్సీకి వెళ్ళి అక్కడ ఈ మన మెయిన్ రూట్స్లో ఎక్కడైతే చెక్కింగ్ ఉంటుందన్న దీంతో ఆల్టర్నేటివ్ రూట్స్ చూసుకొని వస్తున్నారు ఆ విధంగా మనకి ఇది డైనమిక్ వెహికల్ చెక్కింగ్లో మన ఎస్ఎస్ ఇద్దరు కూడా ముందు ఫస్ట్ అప్రిహియేట్ చేయాల్సింది మన వెంకట్రావు గారు ఏఆర్ఎస్ఐ గారు ప్లస్ స్పెషల్ బాడీ స్టోర్స్ కూడా చిన్న వీళ్ళంతా వీళ్ళని సస్పెక్ట్ చేయడం సస్పెక్ట్ చేసి వెంటనే ఇంట్రాగేట్ చేయడం అంటే ఆయన తాలూకా ఫోన్లో ఒకటి ఫోన్లో గాంజాకి సంబంధించిన ఫోటో ఉందన్నమాట ఆ ఫోటోను చూసి మన వాళ్ళు వీళ్ళు గాంజా ఆఫెండర్స్ అని చెప్పి చాలా డీప్గా ఎంక్వైరీ చేస్తే అప్పుడు వాళ్ళు కన్ఫెస్ట్ చేయడం